అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. వారధి సీరియల్ చదువుతున్నాను. వ్రాసిన వారు Dwivedula Visalakshi గారు. శివయ్య తమ్ముడు చదువుకు తెచ్చిన సొమ్ము పెళ్లి ఖర్చులకు అయిపోయింది. అనురాధకి 2 కంచిపట్టు చీరలు కొన్నాడు శివయ్య. రాజుకి మంచి సూటు కుట్టించాడు. ఇంకా మీనాక్షికి, పూర్ణకి, తనకి బట్టలు కొన్నాడు. మనుగుడుపులకి అవసరమైన సంభారములన్నీ సమకూర్చుకుని పెళ్లికి తరలి వెళ్ళాడు. అనురాధ వరదరాజుల వివాహం అతి వైభవంగా జరిగిపోయింది. ఆ ఆనందోత్సవాల్లో నిన్న, నేడు, రేపు భేదం లేకుండా 3 రోజులు గడిచిపోయాయి. డిన్నర్ పార్టీలు, టీ పార్టీలు, పాట కచేరీలు, భరతనాట్యాలు. ఎందరో పెద్దలు కళ్ళు జిగేలుమనే కార్లలో వచ్చి వధూవరులను ఆశీర్వదించి కానుకలు అందించారు. ఆ ఉత్సవానికి రాలేదని మరెందరో టెలిగ్రాముల ద్వారా, ఉత్తరముల ద్వారా తమ శుభాకాంక్షలు పంపించారు. ఏమి వైభవం, ఏమి ఉత్సవం అనుకున్నారు శివయ్య తోడు వచ్చిన గ్రామ పెద్దలు. వీధి పొడుగునా పందిళ్లే, విందు భోజనాలకు అంతేలేదు. ఏదో సినిమా చూస్తున్నట్లు వచ్చిపోయేవారంతా అందులోని పాత్రలన్నట్లు కళ్ళు ఇంతింత చేసుకుని చూడసాగింది మీనాక్షి. వరదుడికి ఈ సంబంధం రాకపోతే ఇటువంటి జీవితం అంటూ ఉంటుందని తను కలలో కూడా ఊహించలేకపోయుండును. ఏమి మనుషులు, ఏమి నగలు, ఏమి అలంకరణలు, ఏమి ఆటలు, పాటలు, నవ్వులు, నాట్యాలు, ఎంత తీయని బ్రతుకులు వీరివి అనుకొని ఆశ్చర్యపోయింది. ప్రత్యేకం వేలెత్తి చూపే అవకాశం లేకపోయినా పెళ్లిలో తమకు ఏదో అవమానం జరిగినట్లే అనిపించింది శివయ్యకి. అటువంటిదేం లేదు. ఈ రకమైన జీవితాన్ని మనం చూడలేదు. ఇటువంటి పరిసరాల్లో మసల్లేదు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ పని ఎలా చేయాలో తెలియక తికమకపడ్డాం. అంతకన్నా ఏమీ లేదు అంటూ భర్తకి నచ్చజెప్పింది మీనాక్షి. వియ్యాలవారు మనుగుడుపులకు వచ్చినప్పుడు ప్రవర్తించిన తీరు చూసిన తర్వాత తనది కేవలం అనుమానమే గాని ఒకవేళ అటువంటిదేమైనా జరిగినా పెళ్లివారు కావాలని చేసింది కాదని నిర్ధారించుకున్నాడు శివయ్య. ఆ 3 రోజులు రాజమ్మ కూడా తన అతిశయాన్ని, ఆధిక్యాన్ని ఒక మూలపెట్టి ఆడపిల్ల తల్లిలానే ప్రవర్తించింది. మీనాక్షితో నవ్వుతూ సరదాగా మాట్లాడింది. ఏమిటో ఒకసారి చూసి మనుషుల మంచి చెడ్డల్ని అంచనా కట్టగలమనుకుంటాము. కానీ అది అంత సులువైన పని కాదు. ఆ రోజు ఈవిడ్ని చూసి ఏమేమో అనుకున్నాను. ఇప్పుడు ఎంత కలుపుగోలుతనంగా ఉండి మాట్లాడుతున్నది అనుకుంది మీనాక్షి. మీనాక్షి ఇంటి పనుల్లో మసలి ఉంటే పూర్ణ ముస్తాబు బాధ్యత అనురాధ తనకు తానుగా స్వీకరించింది. పూర్ణకి అనురాధ దగ్గర కొత్తదనం పోయి చనువు ఏర్పడింది. పిన్ని పిన్ని అంటూ ఆమెని క్షణం కూడా వదలకుండా తిరగసాగింది. అమ్మా, మన ఇంట్లో ఇటువంటి చిన్న పాప ఒకతి ఉంటే బాగుండేది కదమ్మా అంది అనురాధ పూర్ణని ఎత్తుకుని ముద్దులాడుతూ. అది సరేగాని ఆ కాళ్ళు ఎంత కుళ్ళుగా ఉన్నాయో చూడు, చీరకు తగిలితే పాడవుతుంది కూతుర్ని హెచ్చరించింది రాజమ్మ.
పాలమీగడ వంటి పూర్ణ ముద్దు ముఖాన్ని నేను చూస్తుంటే నువ్వు మట్టి కొట్టుకున్న కాళ్ళను చూస్తున్నావు. తమాషాగా ఉంది కదమ్మా! ఆ మాట అని కాస్త విసురుగానే పూర్ణను తీసుకుని వెళ్ళిపోయింది అనూరాధ. దీనికి ఇప్పుడే అత్తింటి వారంటే ఇంత అభిమానం మొలుచుకు వచ్చిందేమిటి? అంది రాజమ్మ భర్తతో. అది ఆ ఇంటి కోడలు కాని ముందు నుంచి పూర్ణంటే దానికి అభిమానం ఉంది. ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు అన్నాడు రాఘవయ్య. రాఘవయ్య గారి కుటుంబం తిరిగి వెళ్ళిపోతుంటే మీనాక్షి అనూరాధకు బొట్టు పెట్టి ఒక పాత చామంతి బిళ్ళ చేతిలో పెట్టింది. ఇదేమిటక్కయ్యా, నాకెందుకు ఇస్తున్నావు, నువ్వు ఉంచుకో అంది అనూరాధ. అంతవరకు మీనాక్షిని ఇంటి పెద్ద కాబట్టి అత్తయ్య అని పిలవాలా, రాజుకి వదిన కాబట్టి అక్కయ్య అని పిలవాలా అని ఆలోచిస్తున్న అనూరాధకి తన నోటి వెంట అప్రయత్నంగా వచ్చిన ఆ మాటతో సమస్య తీరిపోయింది. తనని అక్కయ్య అని అనూరాధ పిలిచేసరికి తన చిన్నతనంలోనే చచ్చిపోయిన చెల్లెలు జ్ఞాపకం వచ్చింది మీనాక్షికి. ఆ చెల్లెలే పెరిగి పెద్దదయ్యి ఎదుట నిలిచి పిలుస్తున్నట్లు అనిపించింది. చెల్లీ చెల్లీ అంటూ నీళ్లు నిండిన కళ్ళతో అనూరాధని కౌగిలించుకుంది. ఆ పిలుపులోని ఏదో అనుభూతికి అనూరాధ హృదయం కూడా ఆప్యాయతతో కరిగిపోయింది. తన చేతుల్ని మీనాక్షి భుజాల మీదుగా వేస్తూ అక్కా అంది తీయగా. వీరిద్దరి వంక అర్థం కానట్లు చూస్తూ నిలబడిపోయింది రాజమ్మ. అంతలోనే తన ఆవేశానికి సిగ్గుపడి అనూరాధని వదిలి కళ్ళు తుడుచుకుంది మీనాక్షి. ఆమె బుగ్గ మీద నిలిచిపోయిన ఒక్క కన్నీటి బొట్టు తన కొనగోడుతో చిమ్మివేసింది అనూరాధ. దీనిని నీకోసమే ఇంతకాలం దాచానమ్మా. ఈ చామంతి బిళ్ళ మీ అత్తగారిది. ఆమెకి ఆశీస్సులతో ఎవరిచ్చారో నాకు తెలియదు. దీనిని మా వరదరాజు భార్యకి దాచి ఇస్తాను అంటుండేది. నీకు నగలకేం కొదవలేదు. నేనివ్వగలిగేదేదీ లేదు. కానీ ఇది ఆమె ఆశీర్వాదంగా భావించి గుర్తుగా నీ దగ్గర ఉంచుకో అంది మీనాక్షి అనూరాధ చేతిలో పెడుతూ. అనూరాధ వెనక్కి తిరిగి నీ చేతుల్లోనే నా జడ మీద తిప్పు అక్కయ్య అంది. రాజమ్మ కాస్త అటుగా వెళ్ళి ఇంక తెమిలిరా రాధా, మీ నాన్నగారు చూస్తున్నారు అంటూ కేకపెట్టింది. సాయంకాలం కాస్త ముందుగానే కాలేజీ నుంచి వచ్చి ఏవో ఆలోచిస్తూ తన గదివైపు వెళ్ళిపోతున్న రాజు వెనకగా వచ్చి భుజం మీద తాకింది రాధ. పరాకు పక్కకి నెట్టి ఆప్యాయంగా రాధా అన్నాడు ఆమె చేతులు పట్టుకుంటూ. శ్రీవారు దారి తప్పి నడుస్తున్నారు. తమరు వేంచేయవలసిన మార్గం అటు కాదు, ఇటు అంటూ ముందుకి చేతులు చాచి దారి చూపించింది అనూరాధ. ఏమిటో ఈ రోజంతా మత్తుగా కొత్తగా ఉంది రాధ. క్లాసులో కూర్చుంటే లెక్చరర్ ఏమి చెప్పుకుపోతున్నాడో తలకెక్కలేదు. ఇంకా అక్కడ కూర్చోబుద్ధి కాక లేచి వచ్చేశాను. కానీ రాధా, ఈ సమయంలో నువ్వు ఇంట్లో ఎలా ఉన్నావు? మీకు క్లాసులో కూర్చోబుద్ధి కాకపోతే నాకు కాలేజీకే వెళ్ళబుద్ధి కాలేదు. మెత్తని ఆ పరుపు మీద పడుకొని నిన్న రాత్రి ముచ్చట్లు నెమరువేసుకోవాలని, ఏవేవో మనసుకి నచ్చిన కలలు కనాలని, ఏ సుందరసీమలకో ఎగిరిపోవాలని మనసు కోరింది.
దీనికంతటికీ కారణం ఏమిటంటావు? ఈ రోజు ఎందుకిలా ఉంది? ఎంతో అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు రాజు. నాకు తెలుసు, చెప్పనా? చెప్పు. ఉదయం నుంచి ఈ మాయలో పడి తన్నుకు చస్తున్నాను. వివాహో విద్యనాశాయ అన్న మాట మీరెప్పుడైనా విన్నారా? నువ్వేమంటున్నావు రాధా? అలా జరిగేందుకు ఎంతమాత్రం వీలులేదు. వీలులేదనే నేను అంటున్నాను. మరేమిటి చేయటం? మీరే చెప్పండి. నేను హాస్టల్లో తిరిగి ప్రవేశిస్తాను. ఆ పాడు ఇంటి అరుగు మీద కూర్చుని మేడని, మేడలోని అమ్మాయిని చూడాలని జపం చేయటానికా? మరెలా? నువ్వేదైనా మార్గం చూపించు. కొత్త వింత పాత రోత అన్న సామెత విన్నారా? వైవాహిక జీవితం పాతబడితే రోత అయిపోతుందనటం శుద్ధ అన్యాయం. కానీ ఈ కొత్త అనుభవాలకి అలవాటు పడిపోతాం. అప్పుడు ఆలోచనల్ని అదుపులో ఉంచుకోగలుగుతాం. ఇంకా కొత్త కదూ, అవి మన మీద రాజ్యం చేస్తున్నాయి. కొత్త నీటికున్న వడి. అదుగో మళ్ళా సామెత. ఈ రోజు నీకేమైంది? మాటకో సామెత మాట్లాడుతున్నావు. పోనీలేండి, ఇంకేం చెప్పను, పదండి బట్టలు మార్చుకుందురుగాని. రాధా, ఒక మాట చెప్పనా? ఈ అండీ గండీలతో నా ప్రాణం తీయక పూర్వంలాగే రాజు నువ్వు అంటూ మాట్లాడలేవు? రాజు అనేందుకు నాకేం అభ్యంతరం లేదు కానీ నువ్వు అనేకంటే మీరు అంటేనే నాకేదో ఆనందంగా ఉంది. మీకు ఇవ్వవలసిన గౌరవం ఇస్తున్నాననే తృప్తి ఉంటుంది. అయితే నేను కూడా నువ్వు అనటం మానేసి మీరు అననా? వద్దు వద్దు, మీరు అలా అంటే నన్ను దూరం చేస్తున్నట్లు అనిపిస్తుంది. తమాషాగా ఉంది కదూ నీ వాదన? ఇందులో వాదనకి అసలు వాదించుకోవడానికి ఏమీ లేదు రాజు. అనాదిగా మన దేశంలో సభ్య కుటుంబాలలో భర్తని గౌరవవాచకంలో మీరు అని పిలవటం వాడుకలో ఉంది. ఆ విధమైన పిలుపుకే మన చెవులు అలవాటు పడ్డాయి. ఇంకోలా పిలిస్తే వ్యగ్రంగా అనిపిస్తుంది. ఏ పనైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు వ్యగ్రంగా అనిపించినా కాలం గడిచిపోయాక అదే అలవాటుగా మారిపోతుంది. అది నిజమే. కానీ ఇందులో ఇంకో పరమార్థం కూడా ఉంది రాజు. నేను భార్యగా మీకు చూపవలసిన గౌరవాన్ని చూపకుండా ముందున్న చనువు కొద్దీ నువ్వు అంటే మిగిలిన వారు కూడా అది అలుసుగా తీసుకుని మిమ్మల్ని చులకనగా చూడవచ్చు. ఈ ఇంటిలో మీ గౌరవాధిక్యాలకు ఏ లోటు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ఉన్నతి కోరుతూ నేను ముందు నడిచి అందర్నీ నా వెంట నడిపిస్తాను రాజు అంది అనూరాధ. అనురాధకి తను ప్రేమించిన వ్యక్తికి భర్తగా అనురాధకి తను ప్రేమించిన వ్యక్తిని భర్తగా పొందానన్న ఆనందం ఎంతగా ఉన్నా ఆర్థికమైన అసమానత్వం అలుసుగా తీసుకొని తన తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి అల్లుడికివ్వవలసిన గౌరవం ఇయ్యదేమో, ఇల్లరికపుటల్లుడు అనే చులకన భావాన్ని చుట్టాలు స్నేహితులు చూపిస్తారేమో అని బెదురుగా ఉండేది.
అత్తింటి నుంచి తిరిగి వచ్చిన మర్నాడే తల్లితో తన భయాన్ని చెప్పుకుంది. ఈ ఇంట్లో రాజుకి ఏమాత్రం అగౌరవం జరిగినా అది నాదిగానే భావిస్తానమ్మా! నేను మీ కళ్ళ ఎదుట ఉండాలంటే, నా ప్రేమని మీరు నిలుపుకోవాలనుకుంటే నీ తాహతుకి తగిన అల్లుడు నీ ఇంట్లో ఉంటే ఏ విధమైన గౌరవ మర్యాదలు జరుగుతాయో రాజుకి ఆ విధంగా జరగాలి. ఈ మూడేళ్ల పరిచయం వల్ల అతని పట్ల నీకు ఆప్యాయత కలిగితే అది చూపవచ్చునుగాని అహంకారానికి మాత్రం ఆస్కారమియ్యకు. ఇంతగా నీతో ఎందుకు చెబుతున్నానంటే నీకు తొందరపాటు ఎక్కువ. వెనకా ముందూ చూసుకోకుండా నోటికెంత మాట వస్తే అంతా అనేస్తావు. నోరు జారాక మాట వెనక్కి లాక్కోవటం కష్టం. మనసు విరిగాక మళ్ళా అతుక్కోవటం కష్టం. ఈ మాటలు గుర్తుంచుకొని నీ కూతురు ముద్దు చెల్లించమ్మా అంది బతిమాలుకుంటూ. పిచ్చిపిల్లా! నాకా పాటి తెలియదుటమ్మా? మా అల్లుడికి అగౌరవమైతే నాకు అయినట్లు కాదూ? ఇదివరకల్లా అయితే ఎవరో శివయ్య తమ్ముడు కాని ఇప్పుడు రాఘవయ్యగారి అల్లుడు, అనూరాధ మగడు. పూర్వంలా ఎలా జరుగుతుంది? మామగారితో పాటు మంచి మన్నన అతనూ పొందవలసిందే అంది. తల్లి అన్న మాటలో అహంకారం తొణికిసలాడుతున్నా అది రాజును బాధించేది కాదన్న నమ్మకంతో సంతృప్తి పడింది రాధ. ఇంట్లో మిగిలిన నౌకర్లు, వంటవాళ్ళు రాజుపట్ల గౌరవం చూపుతున్నా గేటు కాపలావాడు ఎర్రయ్య మాత్రం ముందు పరిచయాన్ని పురస్కరించుకుని ఒకసారి నోరు జారాడు. రాజు కాలేజీకి వెళ్లేందుకు తయారయి కారు దగ్గరికి వచ్చాడు. అనూరాధ ఏదో పుస్తకం మర్చిపోయానంటూ మేడమీదకి వెళ్ళింది. డ్రైవరు కొంచెం దూరంలో తోటమాలితో మాట్లాడుతున్నాడు. దారిన పోతున్న ఎర్రయ్య రాజుని సమీపించి రాజుబాబూ! కాలేజీకి పోతున్నావా? అంటూ పలకరించాడు. అవును ఎర్రయ్యా! అన్నాడు రాజు. తంతే బూర్లగుంపలో పడ్డట్లయింది కదూ నీ పని? ఇల్లు చూస్తానంటూ కాలుపెట్టి ఇంటి అల్లుడివై కూర్చున్నావు అన్నాడు. అనూరాధ ఎప్పుడు వచ్చిందో రాజు చూడనేలేదు. నిన్ను తంతే ఎక్కడ పడతావో తెలుసా ఎర్రయ్యా? గేటు అవతల వీధిలో. నీ పిల్లలకి, పెళ్ళానికి తిండి పెట్టుకోవాలనుకుంటే నోరు సంభాళించుకుని మాట్లాడు. అతనెవరనుకుని అలా మాట్లాడుతున్నావు? నాన్నగారితో నేను ఒక మాట చెప్తే నీ పని ఏమవుతుందో ఆలోచించుకో. తేరగా తినమరిగి తెగ వాగుతున్నావు అంటూ రాధ కళ్ళెర్రజేసి మాట్లాడేసరికి ఎర్రయ్య గడగడలాడిపోయాడు. రాఘవయ్య తన నౌకర్లకి ఉదారంగా జీతాలిస్తాడు. అందువలన ఒకసారి ఆ ఇంట ప్రవేశించిన వాళ్ళు పని విడిచి పోవటానికి ఇష్టపడరు. క్షమించండి చిన్నమ్మగారూ! ఏదో తెలియక అన్నాను. ఇంకెప్పుడూ ఇలా మాట్లాడను అంటూ ఆమె కాళ్ళు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు ఎర్రయ్య. కారు ఫర్లాంగు దూరం పోయేవరకు కోపంతో ఎర్రబడిన అనూరాధ ముఖం సరిగా కాలేదు. పెద్దవాడు ఏదో అన్నాడు. అంతగా ఎందుకు కోపగించుకున్నావు రాధా? అన్నాడు రాజు.
నీకు తెలియదు రాజూ! వేలు చూపితే మండ మింగే రకం ఈ నౌకర్లు. వాళ్ళని ఉంచవలసిన చోటులో ఉంచాలి అంది రాధ. వరదరాజు ఒకసారి గ్రామం వెళ్ళినప్పుడు ఈ సంఘటన వదినతో చెప్పాడు. మరేమిటి వరదం? భర్త గౌరవాన్ని కాపాడ్డమంటే ఆడది తన గౌరవాన్ని కాపాడుకొన్నట్లే. భర్తని నడివీధి కెక్కించిన ఏ స్త్రీ కూడా తన గౌరవాన్ని నిలుపుకోలేదు అంది మీనాక్షి. ఆ దసరా సెలవులకు వరదరాజు ఇంటికి వెళ్ళలేదు. రాధ తను మైసూరు దసరా ఉత్సవాలు చూడబోతున్నామని వదినకు ఉత్తరం రాశాడు. వారు తిరిగి వచ్చేసరికి కాలేజీలు తెరిచారు. ఇక పండగ సెలవులకే రావటం పడుతుంది వదినా! చదువుతున్నది పెద్ద చదువు. ఒక్కరోజు కాలేజీకి పోకపోయినా పాఠాలు పోతాయి అన్న వాక్యం రాస్తుంటే వరదరాజు చెయ్యి వణికింది. రాధ తను మాటల్లో పడి చాలాసార్లు క్లాసులు తప్పిపోవటం, కొన్నిసార్లు అసలు కాలేజీకే పోకపోవటం జరిగింది. ఆదివారాల్లో కూడా ప్రైవేటు క్లాసులు పెడుతున్నారు. వదిన దగ్గర ఇన్ని అబద్ధాలు ఎందుకు ఆడవలసి వచ్చింది? రాజు తనని తాను ప్రశ్నించుకున్నాడు. వదిన మనసు బాధ పెట్టలేక, అనూరాధని విడిచిపెట్టలేక సమాధానాలు చెప్పుకుని తృప్తిపడ్డాడు రాజు. దసరా సెలవులకు మీ మరిది రాలేదా అని అడిగిన ప్రతివారికి పండక్కి వస్తాడు. అదేదో మైసూరో ఏదోనట. అక్కడ ఏవో ఉత్సవాలు అవుతాయట. చిన్నపిల్లలు కదా, సరదాగా చూసిరావాలని వెళ్ళారు అంటూ సమాధానాలు చెప్పింది మీనాక్షి. సంక్రాంతి పండగ 10 రోజులు ఉన్నాదన్న దగ్గర్నుంచి వరదరాజుకి ఇష్టమైన పిండి వంటలు చేసేందుకు పీళ్ళు, పప్పు దినుసులు సిద్ధం చేసి ఉంచింది మీనాక్షి. రాధను కూడా తీసుకురా అంటూ మరిదికి ఉత్తరం రాసింది. తమ్ముడికి మరదలికి కొత్త బట్టలు కొని తెచ్చి ఇంట్లో పెట్టాడు శివయ్య. పండుగ 4 రోజులు ఉందనంగా రాఘవయ్య దగ్గర్నుంచి శివయ్యకు ఉత్తరం వచ్చింది. పెళ్ళైన తొలి సంవత్సరం అల్లుడు పండక్కి అత్తవారింట్లో ఉండటం ఆచారం. మీరుభయులు పూర్ణని తీసుకొని వస్తే సంతోషిస్తాము అంటూ వ్రాశాడు. పంటంతా కళ్ళెంలో ఉందని, ఈ సమయంలో గ్రామం విడిచి రావటం మంచి పని కాదని, మరో విధంగా భావించవద్దని శివయ్య జవాబు వ్రాశాడు. అన్న వ్రాసిన ఉత్తరం అందాక మరిది ఒకసారి వచ్చి చూసిపోతాడనుకుంది మీనాక్షి. 3 రోజుల పండగ కదా, ఏదో సమయాన రాకపోతాడా? రాఘవయ్య చెప్పినట్లు కారులో కాలు పెడితే గుమ్మంలో దిగినట్లే కదా, ఆ పాటి సమయం లేకుండా ఉన్నాడా అనుకుంది. భోగినాడు పూర్ణ తలమీద నూనె పెట్టి అంటుతుంటే అనుకోని విధంగా మీనాక్షి కళ్ళలో నీళ్లు తిరిగాయి. వరదరాజు పుట్టినప్పటినుంచి ఆనాటి వరకు భోగినాడు నీళ్లు వదినచేత పోయించుకోకుండా ఒక్క సంవత్సరమైనా గడవలేదు. అన్నపూర్ణ వంట పనులతో సతమతమవుతుంటే తీరుగా మరిదికి తలమీద నూనె పెట్టి దీవించి సున్నిపిండితో ఒళ్ళు నలిచి నీళ్లు పోసేది మీనాక్షి. ఈనాటికి నా చేతలకి, నా చేతులకి దూరం అయిపోయాడు వరదుడు అనుకుంది. కడుపున పుట్టిన పిల్లలే పెరిగి పెద్దవారయి తల్లిదండ్రులతో వేరుపడి దూరం అయిపోతుంటే మరిది ఎడపడ్డాడని తను బాధపడటమేమిటి? ఇదివరలో వాడి క్షేమం కోరేవాళ్ళు తామిద్దరే ఉండేవారు. ఇప్పుడు ఆ సంఖ్య ఎక్కువైంది. అతను జీవితాన్ని పంచుకునే అర్ధాంగి దగ్గర ఉన్న వరదుడి కోసం తను బాధపడటమేమిటి? పిల్లకి తలమీద నూనె పెడుతూ పండగపూట అశుభంగా కళ్ళనీళ్లు పెట్టుకోవటమేమిటి అనుకుని కళ్ళనీళ్లు ఒత్తుకుంది మీనాక్షి.
భోగి, సంక్రాంతి కూడా వరదరాజు రాకుండానే గడిచిపోయాయి. మరిది రాకపోయినా తను పట్టించుకోలేదనుకుంది మీనాక్షి. భోగినాడు పిల్లకి భోగిపళ్ళు పోసింది. సంక్రాంతి నాడు కొత్త చీర కట్టుకుని పసుపు కుంకుమ పంచిపెట్టుకుంది. ఆ 2 రోజులు 2-3 పిండి వంటలు చేసింది. అందులో చాలా వరకు వరదరాజుకి ఇష్టమైన పదార్థాలే ఉన్నాయి. రాజు రాలేదు కదా, ఇవన్నీ ఎందుకు చేశావు అన్నాడు శివయ్య. వరదుడు రాకపోతే పండగ మానుకోమంటారేమిటి? మరీ వాడికోసమే బ్రతుకుతున్నట్లు మాట్లాడబోకండి. మనకీ ఓ పిల్ల ఉంది. దాని ముద్దు ముచ్చట్లు మనం తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? ఈనాటికి దాని ఆరోగ్యం కుదుటపడి నవ్వుతూ తిరుగుతున్నది. ఇప్పుడు కాకపోతే పండుగ ఇంకెప్పుడు చేస్తాను అంది మీనాక్షి. శివయ్య మాట్లాడలేదు. భార్య అలా మాటల తోరణాలు కడుతుంటే ఆమె మనసులోని వేదన ఆ రూపంలో తోసుకువస్తున్నదని శివయ్య గ్రహించాడు. ఒక్కసారి ఆమె వైపు జాలిగా చూసి భోజనం ముగించాడు. వాడికేం తక్కువ? అత్తగారి ఇంటి దగ్గర విందు వినోదాల్లో మునిగి తేలుతూ ఉంటాడు. వాడి కోసం నేనెందుకు కలతపడాలి? అసలు వాడికి పెళ్లి చేసి, అబ్బాయి ఇది నీ జీవితం, ఇది నీ సంసారం అని ఎత్తి చూపాక తిరిగి వాడు ఇది చేశాడు కాదు, అది చేశాడు కాదు అని ఆలోచించడమే తప్పు. ఆ 2 రోజుల్లో ఇటువంటి మాటలు మీనాక్షి నోట వింటూనే ఉన్నాడు శివయ్య. కనుమనాడు చీకటి పడుతున్న సమయంలో వచ్చాడు వరదరాజు. రా వరదం అంటూ ఆహ్వానించింది మీనాక్షి. నిన్న రావాలని ఎంతగానో ప్రయత్నించాను వదినా, వాళ్ళు కదలనివ్వలేదు అన్నాడు రాజు. పోనీలే, ఎక్కడో అక్కడ పండగ సరదాగా గడిచిపోవటం కావాల్సింది అంది మీనాక్షి. మరునాడు పశువుల పండగ. ఉదయం నుంచి ఊరంతా సరదాగా ఉంది. ఏ పశువు ముఖాన చూసినా బొట్టు పసుపు, మెడలో రంగురంగుల మువ్వలు, ఇంకా కొమ్ములకు కుచ్చుతాళ్ళు. ఎద్దులన్నీ పని పాటు లేకుండా కావలసినంత తిండి తిని తాపీగా నెమరు వేస్తున్నాయి. ఇల్లాళ్ళు తమ ఇంటి ఆవుల లేగదూడల ఇష్టాన్ని అనుసరించి మేత వేస్తున్నారు. మీనాక్షి పశువుల ముఖాలకు పసుపు కుంకుమ పెట్టి వాటికి కడుపు నిండా మేత పెట్టి వంట ప్రయత్నంలో పడేసరికి బాగా పొద్దు ఎక్కింది. బీరకాయ కూర, కందిపప్పు పచ్చడి చేసి మిరియాల చారు పెట్టింది. అప్పడాలు కాల్చి నూనె రాసింది. భోజనానికి కూర్చున్న శివయ్య ఆ వంటకాలు చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి మీనాక్షి, రాకరాక రాజు వచ్చాడు కదా, ఏదైనా పిండి వంట చేయలేకపోయావా అన్నాడు. వాడు అత్తవారింట కొత్త కొత్త పిండి వంటలు తిని తిని విసుగెత్తి వచ్చి ఉంటాడు. నేను అంత బాగా చేయగలనానా ఏమన్నానా? అసలే వంటకి పొద్దు ఎక్కింది. అనవసరంగా భోజనాలు 2 జాములు చేసుకోవటం ఎందుకని ఊరుకున్నాను అంది నెయ్యి వడ్డన చేస్తూ. ఆ మాటల వెనుక ఏదో బాధ ఉన్నట్లే అనిపించింది అన్నదమ్ములిద్దరికీ. కథ కొనసాగుతుంది, మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.